Nandyal పదకొండో వార్డు ఇన్ఛార్జి షేక్ కట్టెల అఫ్జల్ బాషా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్ స్థానిక నంద్యాల పట్టణం పదకొండో వార్డు ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్న వార్డు ఇన్ఛార్జి షేక్ కట్టెల అఫ్జల్ బాషా వార్డులో ఏ ఒక్కరు ఇబ్బందులు పడకూడదని అందుబాటులో ఉండాలనే సంకల్పంతో టీడీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభానికి ఎన్ఎండి ఫిరోజ్ రావడంతో పాటు ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జి షేక్ కట్టెల అఫ్జల్ బాషా మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, యాభై రోజులు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, వార్డులో ఏ సమస్య వచ్చినా పరిష్కార మార్గం కోసం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందని, వార్డు ప్రజలకు ఏ సమస్య వచ్చినా కార్యాలయాలకు వచ్చి తెలిపితే ఆ సమస్యను ఎన్ఎండి ఫిరోజ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తానని తెలిపారు. అదేవిధంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ మున్సిపాలిటీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, వార్డు ఇన్ఛార్జీలు ప్రజలకు అందుబాటులో ఉండాలని, వచ్చే మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండవ వార్డులో తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభించడానికి ఎన్ఎండి ఫిరోజనా గారు వచ్చినారు. అందుకు ధన్యవాదములు. వార్డులో ఎటువంటి సమస్యలున్నా అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఉంటామని మీకు అందరికీ వార్డు ప్రజలకు తెలియజేసుకుంటున్నాము. అంతేనా? సమస్య ఉన్నా కానీ, కరెంటు సమస్య కానీ, వార్డులో ఏమైనా డ్రైనేజ్ సమస్య కానీ, దానికి రోడ్డు సమస్య కానీ ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించాలి. మేము మా ద్వారా ఫిరోజనాలకి వివరించి దాని ద్వారా పరిష్కరించుతామని మీకు తెలియజేస్తున్నాం అందరికీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్, నిన్న నాకు బర్త్డే విషెస్ చెప్పిన నంద్యాల ప్రజలందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మనం లెవెన్త్ వార్డులో మన అఫ్జల్ ఇన్ఛార్జ్ ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశాము. నేను ఏమంటానంటే, ఇంకా మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వస్తా వస్తున్నాయి. మనం అంతా ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉండాలి ప్రజలకి. దానికోసం మనం ఈ వార్డనే కాదు, ప్రతి వార్డులో మనం ఒక ఏమంటే ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకొని కంపల్సరీ ప్రజలకి మనం అవైలబుల్ ఉండాలి. ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వంలో మనం చూసాం, గత ప్రభుత్వంలో ఏ వర్క్ వచ్చినా ప్రజలకి వాళ్ళు పోయి వాలంటీర్స్ని అడిగేవాళ్ళు. ఇంకా వాలంటీర్స్ ఇంకా బ- ఏమంటే మన వార్డ్ ఇన్ఛార్జ్ కానీ కౌన్సిలర్స్కి కానీ ప్రజలతో ఏం సంబంధం ఉండేది కాదు. కానీ మన ప్రభుత్వంలో అట్లా కాదు. మనం ఏం చిన్న సమస్య వచ్చే కానీ మన కౌన్సిలర్ కానీ లేకపోతే వార్డ్ ఇన్ఛార్జ్కి చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు తెలుస్తుంది మనం ఎవరు పని చేస్తున్నామో, ఎవరికి చేస్తున్నామో. దానికోసం మనకు ప్రజలకి డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. దానికోసం మేమైతే కంపల్సరీ మన వార్డు కౌన్సిలర్ కానీ వార్డ్ ఇన్ఛార్జ్కే మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. మనకి ఏమన్నా మీకు ఇంకా ఇబ్బంది ఉంటే మా దగ్గర రావచ్చు మీరు. కంపల్సరీ మీ వార్డులో ఏదన్నా సమస్య ఉన్నా కానీ, వాటర్ కానీ, లేకపోతే డ్రైనేజ్ సమస్య కానీ, లేకపోతే లైట్ సమస్య కానీ, లేకపోతే రోడ్డు సమస్య కానీ, లేకపోతే పెన్షన్ సమస్య కానీ, ఇంకా ఏమన్నా సమస్య వస్తే కూడా మీరు ఖచ్చితంగా మీరు చెప్పుకోవచ్చు, మీరు ముందుకు రావచ్చు. ఒకవేళ సచివాలయం వల్ల కూడా వినకపోతే మీరు వార్డు ఇన్ఛార్జ్కి చెప్పుకోవచ్చు, లేకపోతే వార్డు ఇన్ఛార్జ్ మా దగ్గర మా దృష్టికి తీసుకొస్తారు. మేము కంపల్సరీ మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి కంపల్సరీ ఎంత వీలైతే అంత తొందరగా ఆ ఇష్యూని సాల్వ్ చేయాలని కోరుకుంటూ, అట్లానే నేను ఒకటే అంటాను, మన ఫార్టీ టూ వార్డు ఇన్ఛార్జెస్కి కౌన్సిలర్స్కి మీరందరూ యాక్టివ్ అయిపోవాలి. ఇంకా ఏమంటే ఇంకా నిద్రపోకూడదు మీరంతా, ఎందుకంటే చాలా యాక్టివ్ కావాలి. ఎందుకంటే మనం ఇంకా మనకు already already thirteen months cross అయిపోయినాయి మనకు ప్రభుత్వం వచ్చి. ఇంకా మన వర్క్ చాలా ఉంది. ఇంకా మనం రో ఎవ్రీడే ఒక ఛాలెంజ్గా తీసుకొని నేను కానీ అందరిలాగా మీ మీతో పాటే మేము కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని వర్క్ చేస్తాము. కంపల్సరీ నంద్యాల అభివృద్ధి మా లక్ష్యం. మనం కంపల్సరీ నంద్యాలలో అంటే ఏ సమస్య రాకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము, కానీ మనం ఎంత వీలైతే అంత ఏ సమస్య రాకుండా ప్రజల కోసం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అందుబాటులో ఉండాలి. అదే ఇంపార్టెంట్. సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని లేకపోతే నేను అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అని చెప్పుకోకుండా ఏదన్నా కానీ మీరందరూ అవైలబుల్ ఉండాలా. మనం ఎవరు పని చేస్తేనే వాళ్ళకే మనం టికెట్ ఇస్తున్నాం అని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే మనకు వర్క్ చేసే వాళ్ళే చాలా ఇంపార్టెంట్. దానికోసం మళ్ళీ ఒక్కసారి ఈ వార్డు ఇన్ఛార్జ్ అఫ్జల్ కానీ, మన హనీఫ్ అన్న కానీ, అట్లానే మన క్లస్టర్స్ మన ఏ సురేష్ అన్న కానీ, కో క్లస్టర్ మన శ్యామన్న కానీ, మనకు సర్దార్ కానీ, సర్దార్ మీరు కూడా వార్డులో ఉండాలి. అన్ని వార్డులో తిరిగే అవసరం లేదు, ఒక్క వార్డులో ఉండి పని చేయాలి. అందరికీ ధన్యవాదాలు.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.